హాయ్ వివాస్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక సంప్రదాయం నెలకొని ఉంది. అదేమిటంటే ఎవరైనా సరే భక్తి మూవీ నిర్మించేటప్పుడు నియమ నిష్టలతో ఉంటూ, అంటే మద్యపానం మాంసాహారం భుజించకుండా అలా నిష్టగా ఉంటూ పని చేయాలనేది, అలా పని చేస్తేనే మూవీ భక్తి మూవీ భారీ హిట్ ఇస్తుంది అనేది ఒక నమ్మకం. ఎందుకంటే ఇంతకు ముందు ఎన్టీ రామారావు గారు వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నిర్మించేటప్పుడు అందులో చాలా బాగా నిర్మించిన తర్వాత ఆ మూవీ ఫిల్మ్ ఒక్కసురుగా కాలిపోయిందట. అందుచేత ఎన్టీ రామారావు గారు మూవీలో నటించే వాళ్ళకి, పనిచేసే వాళ్ళందరినీ పిలిచి, ఈ మూవీలో ఎవరైనా సరే ప్రతిరోజు నిష్టగా నియమనిష్టలతో ఉండాలి, ప్రతిరోజు స్నానం చేయాలి, మద్యపానం మాంసాహారానికి దూరంగా ఉండాలి, చెడు అలవాట్లు ఎటువంటి చెడు అలవాట్లు ఉంచుకోకుండా ఈ మూవీలో పనిచేయాలని గట్టిగా ఆజ్ఞ చేశాడట. దీంతో అందరు నిష్టగా ఆ మూవీలో పనిచేయడంతో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అప్పట్లో భారీ విజయాన్ని సొంతం చేసుకుందని చెప్పుకునేవారు. ఇప్పుడు కన్నప్ప గురించి మూవీ గురించి మాట్లాడితే, కన్నప్ప మూవీ మన ఇండియాలో చాలా ఆధ్యాత్మిక పరంగా కనెక్ట్ అయి ఉండే దట్టమైన అడవులు ఉండగా అందులో ఎక్కడైనా సరే కాళహస్తీశ్వరుని భక్తుని, ప్రియమైన భక్తుని కథ నిర్మించేటప్పుడు ఇక్కడ తీసి ఉంటే ఈ స్థల ప్రభావంతో ఈ సినిమా హిట్ అయ్యి ఉండవచ్చు. న్యూజిలాండ్ లో ఆ స్థలం, ఆ సంప్రదాయాలు వేరు. ఆడ మన హిందుత్వం పట్ల, మన ఆచారాల పట్ల ఏ మాత్రము గౌరవం లేని అలాంటి దేశంలో నిర్మించడం వల్ల సినిమా పైన ప్రతికూల ప్రభావం ఏర్పడిందని చాలా మంది చెప్పుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమాలో ఇది నిర్మించేటప్పుడు వీళ్ళు సినిమా ఫీల్డ్ అంటేనే మద్యపానం, మాంసాహారం, స్త్రీ సాంగత్యం, డ్రగ్స్, సిగరెట్స్ ఇలాంటివన్నీ చాలా కామన్. వీళ్ళు నిజంగా ఈ సినిమా నిర్మించేటప్పుడు ఇలాంటివన్నీ, ఈ చెడు అలవాట్లన్నీ వదిలేసి నియమ నిష్టలతో ఈ మూవీని నిర్మించారా? ఖచ్చితంగా నిర్మించి ఉంటారా? సో మీ ఊహకే వదిలేస్తున్నారు. మీరు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇలా నియమనిష్టలతో నిర్మించకపోవడం వల్లే ఇలా డిజాస్టర్ గా మిగిలిపోయింది ఈ మూవీ. 160 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే 45 కోట్లు మాత్రమే ఈ రోజు వరకు వసూలు చేయగలిగింది. ఇప్పుడు కోట్ల కలెక్షన్ నుండి లక్షల కలెక్షన్ వరకు పడిపోయింది. ఇంత దారుణంగా ఈ మూవీ దెబ్బతినడానికి కారణం, ఆ స్థాయిలో ఆకట్టుకోకపోవడానికి కారణం వీళ్ళు చేసిన ఈ పెద్ద పెద్ద మిస్టేక్స్ అయి ఉంటాయని భావిస్తున్నారు. ఒక ఇంత మాత్రం కలెక్షన్ వచ్చిందంటే చిట్ట చివరిలో ప్రభాస్ గారు ఒక 15 మినిట్స్ నటించిన దాని వల్లే ఈ 45 క్రోర్స్ అన్న వచ్చింది. లేదంటే అది కూడా వచ్చున్నదో, ఏ 5 కోట్లు 10 కోట్లు ఈ సినిమా రాబట్టి ఉండేదని చాలా మంది అనుకుంటున్నారు. మీరేమనుకుంటారో ఈ విషయం కూడా కామెంట్లో పెట్టండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అసలు అక్షయ్ కుమార్ గారు, కాజల్ అగర్వాల్ గారు వీళ్ళు పార్వతీ పరమేశ్వరులుగా నాకైతే ఎటువంటి గొప్పగా కనిపించలేదు. ఆ భక్తి భావం ఇలా ఉట్టిపడలేదు, అలా అనిపించలేదు. ఏదైనా సరే ఒక ఆధ్యాత్మిక చింతన, ఒక ఆ స్పిరిచువల్ అట్రాక్షన్ ఒక ప్రభాస్లో నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను కనపడింది. తర్వాత మిగిలిన క్యారెక్టర్స్ ఏమి అంత పెద్దగా చెప్పుకోదగ్గ స్థాయిలో అంతగా అనిపించలేదు. అంటే స్పిరిచువల్ గా కనెక్ట్ అయ్యే విధంగా, ప్రేక్షకుడు కనెక్ట్ అయ్యే విధంగా వీళ్ళ క్యారెక్టర్స్ అనిపించలేదు. ఇంక్లూడింగ్ ఈయన మంచు విష్ణుతో కలిపి అట్లా అలా నా ఫీలింగ్ నీకు చెప్తున్నాను, మీ ఫీలింగ్ ఏంటో కామెంట్లు చెప్పండి. ఇలాంటి చాలా పొరపాట్లు చేయడం వల్లే ఈ సినిమా ఆ అనుకున్న స్థాయిలో అసలు డిజాస్టర్ గా మిగిలిందని అందరూ అనుకుంటున్నారు. సో ఇంతటితో వీడియో ముగిస్తాను. మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్లు పెట్టండి. జై హింద్, జై భారత్.